Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, బాబు వంశీ గన్నవరంలో కూడా రప్పా రప్పానా, నువ్వు జైల్లో అనుభవించింది చాలేదా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించే నేను ఇక్కడ అనాలిసిస్ చేయబోతా ఉన్నాను. మనం చూసినట్లయితే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి యాభై నాలుగో బర్త్డే వేడుకలు జరిగాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు బర్త్డే అంటే కూడా కొంత డిఫరెంట్గా చూపించే ప్రయత్నం చేశారు. ఎవరైనా ఒక అధినేత బర్త్డే అంటే రక్తదానాలు, అదేవిధంగా అన్నదానాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ జగన్మోహన్ రెడ్డికి మాత్రం కొంత డిఫరెంట్గా, డిఫరెంట్ కూడా చాలా వైలెంట్గా, చాలా వైల్డ్గా రక్తాభిషేకాలు జరిగాయి. పొట్టేలు తలలు నరికారు, వాటిని తీసుకొచ్చి ఆ రక్తాన్ని తీసుకొచ్చి ఆయన ఫ్లెక్సీలకి అభిషేకం చేశారు. ఇంకా గట్టిగా అడిగితే బాణసంచాలు కాల్చారు పట్టపగలు. ఏంటయ్యా ఇది అని అడిగితే గర్భిణిని పట్టుకొని కాలుతో తన్నారు. అదేవిధంగా ఇంకొన్ని చోట్ల ర్యాలీలు తీసి ఖమ్మం లాంటి చోట్ల పార్టీ ఆఫీసులోకి వెళ్ళి అక్కడున్న అక్కడున్న కార్యకర్తలను కూడా బెంబేలెత్తించేలాగా చేశారు. వాళ్ళు ఫోన్లు ఎత్తుకొని వచ్చేసారు. అదేవిధంగా చూస్తే గుంటూరు జీజీహెచ్లో రక్తదానం పేరుతోని అక్కడంతా హడావిడి చేసి రప్పరప్ప ఫ్లెక్సీలు పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇది ఒక న్యూసెన్స్, ఒక అరాచకం, రాక్షస పాలన ఉంది అన్న తరహాలో ఒక అరాచకాన్ని చూపించే ప్రయత్నం చేశారు. ఒకవైపు రాష్ట్రం ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుచుకుంటా ఉంది, ఇప్పుడిప్పుడే అమరావతి తలెత్తుకుంటా ఉంది, ఇప్పుడిప్పుడే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. సో ఇలాంటి అరాచకం సృష్టిస్తే కానీ ఆ వచ్చిన వాళ్ళంతా పారిపోరు. అదే అసలు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి వ్యూహం. అందుకే ఆయన ఎక్కడ కూడా దీన్ని ఖండించే ప్రయత్నం చేయరు. ఎంత జరిగినా ఇవన్నీ ఖండించకపోతే పోయాడు. కనీసం ఆ గర్భిణీ మీద కాలుతో తంటే కనీసం వాడినన్నా తన్నాలి కదా పిలిచి కూర్చోబెట్టి. బట్ జగన్మోహన్ రెడ్డి ఆ పని చేయడు, పూర్తిగా ఎలహంకకే పరిమితం అవుతారు ఆయన, తనకేం సంబంధం లేదన్న. సరే, ఇంత మెస్ జరుగుతూ ఉన్న సమయంలో ఈ కొత్త విషయం ఏంటంటే ఇక్కడ గన్నవరంలో కూడా ఈ ఫ్లెక్సీలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి అభిమానులు. చాలా వంశీ ఫోటో వేసి, జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసి రప్పా రప్పా నరుగుతామంటూ కూడా ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి బర్త్డే అయిపోయిన రెండు రోజుల తర్వాత అంశం వైరల్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఫోకస్ పెట్టారు. కానీ వంశీ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత వంశీకి అంత సీన్ ఉండదేమో అనుకున్నట్టున్నారు. కానీ గన్నవరం వేదికగా ఈ రప్పా రప్పా డైలాగులతోని ఫ్లెక్సీ పెడతాం జరిగింది. అంతేకాదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఫస్ట్ రౌండ్ ఓట్ల లెక్కింపు కావడంతోనే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని తల నరికినట్టు టీడీపీ తల నరుకుతామని చెప్పేసి ఇంకా ఫ్లెక్సీలో కూడా రాయడం జరిగింది. ఇది చాలా వైరల్ అవుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ వంశీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, నేను అందుకే జైల్లో ఉండి అనుభవించింది చాలేదా అనేసి ఇక్కడ ఒక ఇష్యూ గుర్తు చేసుకోవాలి. వంశీ తన గురువు ఉన్నాడు కొడాలి నాని, ఆయనతో పాటు ఈయన టీడీపీలోకి రావడం, టీడీపీని వీడి వైసీపీలోకి రావడం జరిగింది. తన గురువు కన్నా రెండు ఆకులు ఎక్కువే చదివినట్టు బిహేవ్ చేసేవాడు చాలాసార్లు. గురువు బూతుల వరకే పరిమితం అయితే ఈయన చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని, వాళ్ళ వైఫ్ని, వాళ్ళ కొడుకు పుట్టుకుని అన్నింటినీ కూడా హేళన చేసే ప్రయత్నం చేశాడు. ఆ సరే, అది జరిగింది అనేది అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ తన గురువు కంటే ఎక్కువ ట్రీట్మెంట్ ఈయనకే దొరికింది. కొడాలి నాని లాంటి వాళ్ళు ఇది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వంశీ ఇక్కడ ఎన్నికల ముందు ఒక మాట అన్నారు ఆయన, ఇంకా కాసేపులో రిజల్ట్ వస్తుందనగా చంద్రబాబు నాయుడు అనేవాడు ముఖ్యమంత్రి అయితే నేను ఆయన బూట్లు పాలిష్ చేస్తాను, ఆయన కాళ్ళ దగ్గర కూర్చుంటానని మాట్లాడారు. సో ఆయన ఓడిపోయిన తర్వాత గాయబ్ అయిపోయారు కాన్స్టిట్యున్సీ నుంచి. అప్పుడు టీడీపీ శ్రేణులు చాలామంది కొడాలి నాని మీద కేసులు పెట్టచ్చు, దాడి చేయొచ్చు అనుకుని చేయొచ్చు, అలాంటి ప్రయత్నాలు చేసినా చంద్రబాబు నాయుడు ఒప్పుకోరు కాబట్టి అందుకే వాళ్ళు పూర్తి స్థాయిలో కొడాలి నానికి కౌంటర్ ఇచ్చేలాగా కొడాలి నాని ఇంటి ముందు, ఇంటి పరిసర ప్రాంతాల్లో ఫ్లెక్సీలు పెట్టారు. ఫ్లెక్సీలు వేయించి కొడాలి నాని చంద్రబాబు నాయుడు బూట్లు పాలిష్ చేస్తున్నారు. సో అక్కడ వరకే కొడాలి నానికి పరిమితం అయ్యారు. పాపం ఆయన ఆరోగ్యం బాగాలేక సర్జరీ చేయించుకొని రెస్ట్ తీసుకుంటున్నారు, అప్పుడప్పుడు వస్తున్నారు. కానీ ఆ క్యాడర్ కూడా కొడాలి నాని అరెస్ట్ ఎప్పుడని డిబేట్ జరుపుతుంది, కానీ ఆయన ఇంకా అంత స్థాయిలో గతంలో బూతుల వరకే పరిమితం అయ్యారు కాబట్టి ఆ ఆయన ఆ స్థాయి వరకే క్యాడర్ పరిమితం చేస్తాం. వేరేజ్ వంశీని మనం చూసాం, చాలా దారుణాతి దారుణంగా తనకి తను అసలు ఒక తల్లికి పుట్టాడా అనే విధంగా భువనేశ్వర్ క్యారెక్టర్ భువనేశ్వర్ గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. లోకేష్ పుట్టుకను అవమానించాడు ఆయన. అయితే అలాంటి వంశీని నేను వదిలిపెట్టనని లోకేష్ ప్రతిజ్ఞ ఎలాగైతే చేస్తూ ఉన్నారో గతంలో, అలాగే ఆయన తీసుకెళ్లి పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో సత్యవర్ధన్ కిడ్నాప్ వ్యవహారంలో ఆయన జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన తర్వాత ఆరేడు నెలలు జైల్లో ఉంటే ఈరోజు వంశీ వంశీలాగా లేరు. ఆయన ఆహార్యం మారిపోయింది, ఆయన భాష మారిపోయింది, ఆయన అగ్రెసివ్నెస్ ఎక్కడికి పోయిందో తెలియదు, ఆయన యాటిట్యూడ్ ఎక్కడికి పోయిందో తెలియదు, అసలు మనిషి రూపం మొత్తం కూడా పైనుంచి కిందకి మారిపోయింది. కనీసం ఆ ఇంట్లో వ్యక్తులైనా ఇంట్లో వాళ్ళైనా వంశీని గుర్తుపడుతున్నారో లేదో తెలియని పరిస్థితుల్లోకి ఆయన వెళ్ళిపోయారు. పూర్తిగా డీమోరలైజ్ అయిపోయారు. ఈరోజు చూస్తే గన్నవరంలో కనీసం వంశీ అక్కడ జనాలకు మొహం చూపించలేని పరిస్థితి ఉంది. మొన్న ఇటీవల వచ్చి నేను చాలా సాఫ్ట్గా గన్నవరం మీద ఫోకస్ పెడతాను, ఈ గతంలో లాగా గట్టిగా మాట్లాడకుండా టీడీపీని టార్గెట్ చేయకుండా సోలోగా నా పర్ఫార్మెన్స్ చూపిస్తానని చెప్పుకుంటున్నారు క్యాడర్తోని. ఎందుకంటే ఈయన పక్కకు వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకొకరిని ఎవరినో తీసుకొచ్చి అక్కడ ప్లాన్ చేయాలని చూస్తూ ఉన్నారు. ముద్దుట రామచంద్రరావు ఫ్యామిలీ నుంచి వాళ్ళ కూతురు సీతారామలక్ష్మిని కానీ ఇంకెవరినైనా, లేకపోతే వంశీ వైఫ్ పంకజశ్రీని కానీ ఇలా తీసుకొద్దాం అనుకుంటున్నారు. అందుకే వంశీ ఇప్పుడిప్పుడే తన కాన్స్టిట్యున్సీ మీద ఫోకస్ పెడతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి సీరియస్ అవుతున్నారు కాబట్టి. ఫోకస్ పెట్టే క్రమంలో ఈ రోజున ఆయన ఈ ఫ్లెక్సీలు పెడతాం జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా తన అనుచరులు పెట్టుండొచ్చు, ఓకే. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే తన అనుచరులు పెడితే తనకున్న జైలు ఎక్స్పీరియన్స్ దృష్ట్యా అయినా సరే వంశీ వాటిని ఖండించాలా, వాటిని తీసేయించాలా, ఇలా పెట్టొద్దురా బాబు, ఆల్రెడీ నేను జైలుకి వెళ్ళొచ్చాను అని చెప్పేసి. ఆల్రెడీ జైలుకి వెళ్ళి రావడమే కాదు, మళ్ళా కేసులు పడ్డాయి వంశీ మీద, మళ్ళీ రేపో మాపో అరెస్ట్ అనే ప్రచారం జరుగుతూ ఉంది. ఆయన మీద సునీల్ అనే అతను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, తను థ్రెటన్ చేశారని చెప్పేసి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున వంశీ అలాంటి ఫ్లెక్సీలు పెట్టినా వాటిని జాగ్రత్తగా తీసేపించే ప్రయత్నం చేయాలి. ఎక్కడ ఇలాంటి రచ్చకు ఆయన మళ్ళీ కూడా అవకాశం ఇవ్వకూడదు ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న తర్వాత. అయినా సరే వంశీ ఈ ఫ్లెక్సీలకు ఆయన అవగాహ అవకాశం ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఫ్లెక్సీలు ప్రింట్ చేసిన ప్రెస్ కార్యాలయాలన్నింటినీ కూడా, ప్రింటింగ్ కార్యాలయాలన్నింటినీ కూడా పోలీసులు సీజ్ చేశారు. ఇప్పటికే ఇప్పటికే ఆ గర్భిణి తన్నిన వాళ్ళని రోడ్ల మీద నడిపించారు, రక్తాభిషేకాలు చేసిన వాళ్ళని ఏదైతే పూర్తి స్థాయిలో వాళ్ళని తుక్కు తుక్కు కింద కొట్టి మరీ రోడ్ల మీద నడిపించే రోడ్ షో చేసే ప్రయత్నం చేశారు. ఇలా ఎక్కడికక్కడ చాలా సీరియస్గా కొంతమంది మీద పీడీ యాక్ట్లు కూడా పెడతా ఉన్నారు. ఇంత జరుగుతూ ఉంటే మరి వంశీ ఎందుకు దీన్ని ప్రమోట్ చేశారు, వంశీ ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది కూడా చాలామందికి అర్థం కాని పరిస్థితి. ఆల్రెడీ ఆయన అనుచరులు మొన్న ఇద్దరు జైల్లోకి కూడా వెళ్ళినట్టున్నారు. వాళ్ళని విచారణకి వెళ్తే పాపం బెయిల్ కోసము ఏదైతే కోర్టు డిస్కషన్స్కి వెళ్తే వాళ్ళని అక్కడే అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో ఇలాంటి పరిస్థితుల్లో వంశీ ఎంత తగ్గుంటే అంత మంచిది. అందుకే ఇలాంటి అరాచకాలకు, ఇలాంటి అరాచక చర్యలకు తాను మద్దతు ఇచ్చినందుకే తను ఏమయ్యారు, తను జైలు పాలయ్యారు ఇప్పుడు తెలిసింది ఆయనకి. అయినా సరే నేను ఇంకా ఇలాగే ఉంటాను అంటే ప్రభుత్వం ఇంకా స్మార్ట్గా ఆయన విషయంలో వ్యవహరించే అవకాశం ఉంది.